So ఇది పులుసు అండి. ఇది కూడా సేమ్ ఫిష్ అండి, రవ్వనేనా? రవ్వనే. సో ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసారో చెప్పండి.
ఇది బెండకాయ మ్యాంగో రవ్వ పులుసు అంటారు. దీంట్లో బెండకాయ, మ్యాంగో, ఉప్పు, కారము, ఆనియను, టమాటా, ధనియాల పొడి, చెక్క మసాలా పొడి, చింతపండు వేసి ఆయిల్ వేసి మామూలుగా ఉడికిచ్చేసి పెట్టేస్తారు అంతే.
ఒకసారి అటు పదండి వెళ్దాం. సో ఆల్రెడీ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నారు, చింతపండు లాస్ట్లో యాడ్ చేస్తారా?
ఒక చింతపండు ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసేయడమే.
ఓకే, ఆయిల్ కూడా యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసేస్తే పులుసు మెల్లగా అది ఉడుకుతుందా? ఎంతసేపు పడుతుందండి అది?
ఉడుకుతూ ఉంటుంది. ఒక 10-15 మినిట్స్లో ఉడికిపోతుంది.
ఎంత క్వాంటిటీ ఆఫ్ పులుసు పోయాలండి దాంట్లో?
ఇది 10 కేజెస్ వరకు ఉన్నాయి.
ఓకే,
దీంట్లో
ఈ డబ్బాకి హాఫ్ పోస్తారా?
హాఫ్ పడుతుంది.
ఓకే.
కొంచెం పులుపు, అందులో మామిడికాయలు వేస్తాం కదా ఆల్రెడీ, కొంచెం పులుపు ఉంటుంది, ఇది కొంచెం పడుతుంది.
ఓ ఓకే. సో ఈ 10 kgs అన్నారు కదా, సో ఎంత ఆయిల్ పడుతుంది దీనికి?
ఒక 1 kg oil పడుతుంది.
ఓకే,
ఆయిల్ వేసేసి కలిపేసి పెట్టేసేయడమా.
కలిపేస్తారు. ఓకే,
మా దగ్గర ఆయిల్ అన్నీ ఫ్రెష్గా ఉంటాయి.
అదే చూసాను, కట్ చేసి కొత్త ఆయిల్ ప్యాకెట్స్ని ఓపెన్ చేసి పోస్తున్నారు.
చూసాను, మేము డబ్బాలు ఇట్లా యూజ్ చేయము, ప్యాకెట్లో యూజ్ చేస్తాం, ఫ్రెష్గా ఉంటుంది ఆయిల్.
సో ఇంకా స్టవ్ ఆన్ చేయడమేనా అండి?
ఇప్పుడు ఒక గుప్పడంతా కరివేపాకు తీసుకొని కొంచెం వాటర్ కలుపుకుంటూ కలిపేసేయాలి.
సో అందులో కరివేపాకు ఒక గుప్పెడు తీసుకొని దాన్ని మొత్తం కూర అంతా స్ప్రెడ్ చేసుకొని వాటర్ యాడ్ చేస్తూ దాన్ని చేయితోటి కలపాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తారా?
వాటర్ గ్రేవీకి సరిపడా వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి
వాటర్ వేసుకొని యా. సో ఇప్పుడు మ్యారినేషన్, వాటర్ వేయడము, చింతపండు పులుసు అండ్ ఆయిల్ ఇవన్నీ యాడ్ చేసేసారు కదా. సో ఇప్పుడు ఇది ఎంతసేపు స్టవ్ మీద పెడతారు?
ఒక 15 మినిట్స్ పెట్టేసేయాలి, తర్వాత కర్రీ అయిపోతుంది. 15 మినిట్స్ స్లో మంటలో పెట్టేసి కర్రీ అయిపోతుంది.
ఓకే, కర్రీ అయిపోతుంది. ఓకే
స్టార్ట్ చేసిన బెండకాయ మ్యాంగో రవ్వ పులుసు కర్రీ రెడీ అయిపోయింది.
ఓకే.
స్టవ్ ఆఫ్ చేసి క్లోజ్ మూత.
ఓ సో కర్రీ అయిపోయిందా?
ఇందాక స్టార్ట్ చేసిన బెండకాయ మ్యాంగో రవ్వ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
రవ్వ పులుసు రెడీ అయిపోయింది, ఇక తినడమే.
Okay, nice.